Hello hi friends, welcome to my channel. T20 World Cup విజయం అనంతరం తొలిసారి తన సొంత పట్టణమైన వడోదరకు వచ్చిన team India vice captain Hardik Pandya grand welcome లభించింది. హార్దిక్ను ఎయిర్పోర్ట్ నుండి ర్యాలీగా తీసుకెళ్లేందుకు భారీ సంఖ్యలో జనాలు తరలివచ్చారు. హార్దిక్ పాండే ఓపెన్ టాప్ వాహనంలో వడోదర వీధుల్లో కూడా తన స్వగృహానికి చేరుకున్నాడు. హార్దిక్ పాండే విజయోత్సవ ర్యాలీ ఇసకేస్తే రాలంత జనాలు అయితే వచ్చారు. హార్దిక్ పాండే నామస్మరణలో వడోదర వీధులు మారుమోగిపోయాయి. ఓపెన్ టాప్ వాహనంపై నుండి అభిమానులను అభివందనం చేస్తూ త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడించాడు. హార్దిక్ విజయోత్సవ ర్యాలీకి చెందిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ర్యాలీ అనంతరం పట్టణంలోని ఓ బహిరంగ ప్రదేశంలో హార్దిక్ సన్మానం కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి హార్దిక్ పాండ్యాతో పాటు అతని సోదరుడు కృణాల్ పాండే కూడా హాజరవుతాడు. ఈ కార్యక్రమంలో చక్ they India part play చేయగా జనాలు ఉత్కంఠగా ఉన్నారు, ఉర్రూతలూగిపోయారు. దీనికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching Malayali friends. Bye bye.